ఆంధ్రప్రదేశ్ సహకార చట్ట ప్రకారం ఏర్పడిన రైతుత్పత్తిదారుల సంఘాల నిర్వహణలో ఆ సంఘం నిర్వహించే లావాదేవీల పుస్తకాలు ప్రధాన భూమిక వహిస్తాయి. ఈ రికార్డు పుస్తకాల ఆధారంగా ఎప్పటికప్పుడు సంఘ లావాదేవీలు మర్చిపోకుండా నమోదు చేసుకోవచ్చు. సంఘ ఆర్థిక పరిస్థితిని తెలుసుకోవడానికి, ఇతర సంస్థల నుండి అప్పులు పొందడానికి ఈ రికార్డులు ఉపయోగపడతాయి. ప్రభుత్వం, బ్యాంకులు మరియు ఇతర సంస్థలకు, సభ్యులకు సంఘాలపైన నమ్మకం కలిగించడానికి మరియు సంఘాలలో మోసాలు జరగకుండా అరికట్టడానికి ఈ రికార్డులు ఉపయోగపడతాయి. ఈ రికార్డు పుస్తకాల ఆధారంగా సంఘం ప్రగతిని సమీక్షించి గ్రేడింగ్ చేయవచ్చు. సంఘ లావాదేవీలను ఆడిట్ చేసి ఆదాయ, వ్యయాలు, ఆస్తి, అప్పులు తెలుసుకోవడానికి ఉపయోగపడతాయి. రైతు ఉత్పత్తి సంఘంలో ముఖ్యంగా 5 రకాల పుస్తకాలు నిర్వహించాలి. 1. సమావేశ పుస్తకం. 2. పొదుపు మరియు హాజరు పుస్తకం. 3. నగదు పుస్తకం. 4. Loan ledger. 5. వ్యక్తిగత పాస్ పుస్తకము. ఈ పుస్తకాలను వ్రాసేందుకు సంఘంలో కనీసం 7వ తరగతి చదివిన వ్యక్తిని ఒకరిని ఎంపిక చేసుకోవాలి. రైతు ఉత్పత్తిదారుల సంఘములో తప్పక వ్రాయవలసిన పుస్తకాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. సంఘ సమావేశముల వివరాలను అంటే చర్చనీయాంశాలు, తీర్మానాలు మొదలగు విషయాలు నమోదు చేయు పుస్తకమునే సమావేశ పుస్తకమంటారు. ఈ పుస్తకం సక్రమంగా నిర్వహించటం ద్వారా గతంలో జరిగిన సమావేశాలలో చర్చించిన అంశాలు, చేసిన తీర్మానాలను గురించి తెలుసుకోవచ్చు. సమావేశంలో చర్చించిన అంశాలను గురించి తెలుసుకోవచ్చు. సంఘంలో జరిగే నాయకత్వ మార్పిడి గురించి తెలుస్తుంది. సభ్యురాలి యొక్క పొదుపు, హాజరు వివరాలు నమోదు చేయటం కోసం పొదుపు మరియు హాజరు పుస్తకం నిర్వహించటం జరుగుతుంది. ఈ పుస్తకం ద్వారా సంఘం మొత్తం ఎంత పొదుపు చేసిందో కూడా ఈ పుస్తకం ఆధారంగా తెలుస్తుంది. సభ్యురాలు నెల నెలా క్రమం తప్పకుండా చెల్లిస్తోందా లేదా అనే విషయం ఈ పుస్తకం ద్వారా తెలుస్తుంది. సభ్యులు సమావేశాలకు క్రమం తప్పకుండా హాజరు అవుతున్నది లేనిది ఈ పుస్తకం ద్వారా తెలుస్తుంది. సంఘ ఆర్థిక వ్యవహారాలను నమోదు చేసే నగదు పుస్తకం అతి ముఖ్యమైన రిజిస్టర్. సంఘం యొక్క నగదు వసూలు, చెల్లింపులను నగదు పుస్తకములో వ్రాస్తారు. సమావేశం జరిగిన ప్రతిసారి నగదు పుస్తకంను అప్డేట్ చేసి నగదు నిల్వను సభ్యులకు తెలుపటానికి ఈ పుస్తకం ఉపయోగపడుతుంది. ఖాతా శీర్షిక వారీగా మొత్తం లావాదేవీలు ఈ పుస్తకం ద్వారా తెలుస్తాయి. ప్రతి ఖాతా యొక్క జమ, చెల్లింపు, నిల్వ తెలుస్తాయి. జమ మరియు చెల్లింపుల పట్టిక తయారు చేయడానికి నగదు పుస్తకం ఉపయోగపడుతుంది.
సంఘం లెక్కలను ఆడిట్ చేయడానికి ఉపయోగపడుతుంది. బ్యాంకులో ఉన్న నగదు నిల్వ, చేతిలో ఉన్న నగదు నిల్వ ఈ నగదు పుస్తకం ద్వారా తెలుస్తాయి. వివిధ సంస్థల నుంచి వచ్చిన నిధుల వివరాలు కూడా తెలుస్తాయి. ఈ పుస్తకం ఎంత సక్రమంగా నిర్వహిస్తే అంత చక్కగా ఆ సంస్థ పనితీరు మెరుగు అవుతుంది. సంస్థలో నిర్వహించవలసిన మరొక ముఖ్యమైన పుస్తకం లోన్ లెడ్జర్. ఈ లోన్ లెడ్జర్లో ప్రతి సభ్యునికి మంజూరు చేసిన అప్పులు, తిరిగి చెల్లించిన అసలు మరియు వడ్డీ వివరాలు నమోదు చేస్తారు. సంఘంలో మంజూరు చేసిన అప్పుల నిల్వ, అప్పుల మొత్తం తెలుసుకోవడానికి ఈ లోన్ లెడ్జర్ ఉపయోగపడుతుంది. ఈ పుస్తకం ద్వారా సభ్యులు అప్పు చెల్లించిన క్రమం తెలుస్తుంది. సభ్యులు సంస్థకు ఎంత బకాయి ఉన్నారో అన్న వివరాలు తెలుసుకోవచ్చు. డిమాండ్ కలెక్షన్ బ్యాలెన్స్ స్టేట్మెంట్ తయారుచేసి వసూలు శాతం లెక్కించవచ్చును. సభ్యులకు సంబంధించిన పొదుపు, అప్పుల వివరాలు వ్యక్తిగత పాసుపుస్తకములో నమోదు చేస్తారు. సభ్యులకు సంఘంపై నమ్మకం ఈ వ్యక్తిగత పాస్బుక్ ద్వారా వస్తుంది. ఈ పుస్తకము ద్వారా సభ్యుల యొక్క మొత్తం పొదుపు తెలుస్తుంది. సభ్యులు తీసుకున్న చిన్న అప్పులు, పెద్ద అప్పుల వివరాలు, తిరిగి చెల్లించిన అసలు, వడ్డీ వివరాలు, అప్పు నిల్వ తెలుస్తాయి. సభ్యులకి ఇది ఒక రసీదు లాంటిది. ఏ రైతు ఉత్పత్తి సంఘంలో అయితే ఈ 5 పుస్తకాలు అంటే సమావేశ పుస్తకం, పొదుపు, హాజరు పుస్తకం, నగదు పుస్తకం, లోన్ లెడ్జర్ మరియు వ్యక్తిగత పాస్ పుస్తకాలు సక్రమంగా నిర్వహించబడతాయో ఆ రైతు ఉత్పత్తి సంఘాలు ఆదర్శ సంఘాలుగా గుర్తించబడతాయి.